హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ముగ్గుతో వేస్తున్నప్పటి నుంచి ఇంటి ముందు అయితే చాలా మంచిగా కలగా నిండుగా అనిపిస్తుంది. కొంచెం సేపు ఉన్నా సరే బాగా అనిపిస్తుంది. చాక్ పీస్తో వేస్తే ఒకలాగుంది, ముగ్గుతో వేస్తే అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ నందివర్ధనం మొక్క కుండీలో ఉన్నన్ని రోజులైతే అసలు ఎదగలేదు. పువ్వులు కూడా ఒకటి రెండు అలా తప్ప ఎక్కువ రాలేదు. ఎప్పుడైతే తీసి నేలలో వేసానో బాగా ఎదుగుతుంది, బాగా గుబురుగా వచ్చింది, పువ్వులు కూడా నిండుగా వస్తున్నాయి. గోడ దాటి పైకి వెళ్ళకముందే దాన్ని కట్ చేయాలనుకుంటున్నాను, కానీ పువ్వులు ఎక్కువగా ఉండటం వల్ల కుదరట్లేదు. ఈ మధ్య గులాబీలు కూడా మొత్తం మొగ్గలాగా వచ్చేసినాయి, బాగా వస్తున్నాయి. ఈరోజు టిఫిన్కి అయితే దోశలు వేసాను. దోశల్లోకి రోటి పచ్చడి ఎక్కువగా ఇష్టపడతామన్నమాట, పల్లీ చట్నీ అలా కాకుండా. ఒక పక్క రైస్ పెట్టేశాను, ఇంకో పక్క గోంగూర శుభ్రంగా కడిగి ఉడకబెడుతున్నాను. గోంగూర నెత్తాళ్ళు వేసి వండుదామని. ఇది ఒక సంవత్సరమే అయ్యింది అనుకోవాలి ఈ కూర వండేసి. ఈరోజు అమ్మాయి కూడా తినాలనిపిస్తుందని చెప్పి నెత్తాలు చేపలు వండేసరికి చేస్తున్నాను. ఇంకో పక్క అయితే వంట అయిపోయేలోపు అమ్మాయికి ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను అనమాట. గోంగూర ఉడికిపోయింది, దాన్ని పప్పు గుత్తితో వెనిపి పక్కన పెట్టేశాను. నెత్తాళ్ళు శుభ్రం చేసుకున్న తర్వాత దాంట్లోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఇంకా పసుపు, కారం, ఉప్పు, ఆయిల్ ఇవన్నీ కలిపేసి వాటర్ వేసి ఉడకబెడతాను అనమాట. ఒక పక్క రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదంతా ఉడికిన తర్వాత ఈ గోంగూర తీసి దాంట్లో వేసి అంతా చిక్కబడిన దాకా ఉంచాలి. ఇలా వండుకునే ప్రాసెస్లో వండుకుంటే మాత్రం కూర అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.